Hello friends, welcome back to our channel. China రుణంతో నేపాల్లోని లుంబిని, పోఖ్రాలలో నిర్మితమైన రెండు అంతర్జాతీయ విమానాశ్రయాలు ఉపయోగంలో లేనివిగా తేలాయి. ఈ రెండు విమానాశ్రయంలో టెర్మినల్ భవనం నుంచి రన్వే వరకు నిర్మాణం చాలా కాలం క్రితమే పూర్తయింది. ప్రతిరోజు ఒకటో రెండో దేశీయ విమానాలు టేకాఫ్, ల్యాండింగ్ అవుతున్నాయి. అయితే ఈ విమానాశ్రయాలు ఇప్పటికీ అంతర్జాతీయ విమానాల రాక కోసం వేచి చూస్తున్నాయి. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎయిర్పోర్టు నిర్మాణాన్ని చూసి వ్యాపార దృష్టితో పెద్ద ఎత్తున అప్పులు చేసి భూమిని కొని విలాసవంతమైన హోటళ్లను నిర్మించిన వారు ఇప్పుడు ఆదాయం లభించగా ఇబ్బందులు పడుతున్నారు. ఈ హోటళ్లు నిత్యం ఖాళీగా కనిపిస్తున్నాయి. ప్రతి సంవత్సరం లక్షల మంది బౌద్ధ పర్యాటకులు లుంబిని సందర్శిస్తారు. అయితే వారిలో ఎక్కువ మంది కాఠ్మండు నుండి దేశీయ విమానాల ద్వారా నగరానికి చేరుకుంటారు. పోఖ్రాలోనూ ఇదే పరిస్థితి ఉంది. లుంబిని, పోఖ్రాలలో అంతర్జాతీయ విమానాశ్రయాలు నిర్మించిన పర్యాటకుల సంఖ్య ఆశించిన స్థాయిలో పెరగకపోవడానికి భారత చైనాల మధ్య నెలకొన్న ఉద్రిక్తతలే కారణమని నేపాల్ అభిప్రాయపడింది. లుంబిని డెవలప్మెంట్ ట్రస్ట్ తెలిపిన వివరాల ప్రకారం 2022లో నేపాల్ ప్రభుత్వం చైనా రుణంతో గౌతమ బుద్ధ అంతర్జాతీయ విమానాశ్రయం నిర్మాణానికి $76 మిలియన్ మొత్తాన్ని వెచ్చించింది. గతేడాది మేలో ఈ విమానాశ్రయం కార్యకలాపాలు ప్రారంభించింది. లుంబిని అంతర్జాతీయ విమానాశ్రయాన్ని భైరహవా విమానాశ్రయం అని కూడా అంటారు. ఈ విమానాశ్రయం కారణంగా పర్యాటకులు రాజధాని కాఠ్మాండు నుంచి 250 కిలోమీటర్ల దూరం ప్రయాణించే బదులు నేరుగా లుంబినికి చేరుకోవచ్చు. అయినప్పటికీ పర్యాటకుల సంఖ్యలో ఊహించిన పెరుగుదల కనిపించడం లేదు. అయితే తాజాగా చైనా నుంచి తీసుకున్న అప్పును తిరిగి చెల్లించలేకపోతోంది నేపాల్. వెంటనే పోఖరా ఎయిర్పోర్ట్ను నేపాల్ నుంచి హ్యాండ్ ఓవర్ చేసుకునేందుకు భారత్ ఆఫర్ ఇచ్చింది. దీంతో మరో విదేశీ ఎయిర్పోర్ట్ భారత్కు దక్కనుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.